శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి, ఎలా ఉన్నారు? ఈరోజు numerology లో నెంబర్ 3, 12 తేదీలో పుట్టిన వారు ఎలా ఉంటారు మరి ఒకసారి చెప్తాను. 3, 12, 21, 31 తేదీల్లో ఉన్నవారు ఎలా ఉంటారు, వారు ఏం చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది, బాగుపడతారు అనే అంశం గురించి మాట్లాడుతున్నానండి. Numerology ఏమిటి, సంఖ్యాశాస్త్రం ఏమిటి, దీంతో ఏమైనా జరుగుతుందా, ఇది ఒక మూఢనమ్మకం. ఏది ఏమైనప్పటికీ సంఖ్యాశాస్త్రం అనేది చాలా గొప్ప సబ్జెక్టు. ఎంతోమంది నాతో కరెక్షన్ చేయించుకున్నారు, చాలా అద్భుతంగా ఉన్నారు. నేనేదో అబద్ధం చెప్పవలసిన వాడిని కాదు. ఎవరికి ఇష్టమై ఉంటుందో numerology దాన్ని ఫాలో కండి, ఇతరులను బలవంతంగా చేయకండి. ఎందుకంటే అదృష్టం మీకు వరించనుంది. జీవితంలో అభివృద్ధిలోకి వెళ్ళాలనుకుంటే కొన్ని అవసరాలు ఉంటాయి, వాటిని తీసుకోవాలి. నమ్మండి, నమ్మకపోండి. ఈ నెంబర్ 3 నెంబర్ వచ్చేసి ఇది జూపిటర్ సంబంధించిన నెంబర్, దీన్ని గురు సంఖ్య అంటారు. ఈ 3 నెంబర్లో పుట్టిన వారు ఎవరైతే ఉంటారో ఎంతో అంతో జ్ఞానం కంపల్సరీగా ఉంటుంది, విద్యావేత్తలుగా ఉంటారు. వారి మాట 10 మందిలో చలామణి అవుతుంది. గ్రామంలో ఉన్న వారైతే ఉంటే గ్రామ అధికారిగా ఉంటారు. వ్యాపార రంగంలో అత్యధికమైన స్థానంలో ఉంటారు, ప్రప్రథమంగా ఉంటారు. చిన్న వ్యాపారులైనా కానీ ప్రశాంతంగా వ్యాపారం చేయగలరు. ఎదుటివారికి సమాధానం చెప్పట్లో వీరిని మించిన వారు ఎవరు లేరు. ఉపన్యాసాలు బ్రహ్మాండంగా చేస్తారు. ఉపాధ్యాయ వృత్తిలో బ్రహ్మాండంగా ఉంటారు. కొన్ని పనులు మాత్రం వీళ్ళ వల్ల కావు. ఎందుకంటే శ్రామికమైన సంబంధించిన పనులు వీళ్ళు చేయలేరు. సున్నితంగా ఏదైనా చర్చల విషయంలో వీళ్ళు పాల్గొంటే ఖచ్చితంగా చర్చలో విజయం సాధిస్తూ ఉంటారు. గొప్ప ఓపికవంతులు కూడా. ఏదైనా సమస్య వస్తే చాలా తేలిగ్గా సునాయాసంగా చిక్కుముడి విప్పగల వాళ్ళు వీళ్ళు. దాంతోపాటు లెక్చరర్స్గా, భాషా పాండిత్యం ఉన్నవారుగా, విద్యావేత్తలుగా చాలామంది ఈ 3 నెంబర్లో ఉంటారు. ఇకపోతే 1, 2 ఈ 2 నెంబర్లు కలిపితే వచ్చేది కూడా 3. ఒకటి సూర్య సంఖ్య, 2 చంద్ర సంఖ్య. ఈ 2 క్వాలిటీస్ ఉంటాయి వీరికి. ఒకటేమో మానసికంగా అభివృద్ధి చెందిన వారుగా, రెండవది కళలు, సంగీతము, ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తెలుసుకున్న వారు ఈ 12 నెంబర్స్ వారు, 12వ నెంబర్. ఇకపోతే 21 నెంబర్, ఇది చంద్ర సంఖ్య, సూర్య సంఖ్య, సేమ్ ఇలాగే 2 క్వాలిటీస్ ఉంటాయి. ఇకపోతే 31 నెంబర్, ఈ 31 నెంబరు ఒకటి గురు సంఖ్య, ఒకటేమో సూర్య సంఖ్య. ఈ 2 క్వాలిటీస్ ఉంటాయి. అంటే గురువుకు ఉండబడే విద్యా లక్షణాలు, దాంతోపాటు ఒకటిలో ఉండబడే పొటెన్షియల్ 2 కలిసి ఉంటారు. ఎలాంటి ఉద్యోగాలు చేస్తారు?
ప్రభుత్వ రంగం అని కానీ ప్రైవేటు రంగం అని కాదు, వీళ్ళు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ రంగంలో ఒక ఉన్నతమైన పదవుల్లో అధిరోహిస్తారు. ప్రారంభంలో కొద్ది తగ్గి ఉన్నా కానీ చివరిలో మాత్రం ఉన్నతమైన పదవులు ఖచ్చితంగా అనుభవిస్తారు వీరు. రాజకీయ రంగానికి వీళ్ళు తగరు, కానీ రాజకీయ నాయకులను తయారు చేసేందుకు మాత్రం వీళ్ళు సంసిద్ధంగా ఉంటారు. ఎంతో మంది రాజకీయ నాయకులను తయారు చేస్తారు వీళ్ళు. నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటాయి, కానీ వాళ్ళు ఇతరులతో చేయించడమే తప్ప వారు నాయకత్వంగా వాళ్ళు వహించరు. ఉదాహరణకు ప్రొఫెసర్ జయశంకర్ లాగా, జయశంకర్ గారికి తెలంగాణ గురించి బ్రహ్మాండంగా తెలుసు. ఎంతో మందిని రాజకీయాల్లోకి జ్ఞానాన్ని కలిగించారు. కోదండరామ్ గారు కూడా మంచి జ్ఞానవంతుడు, విద్యావేత్త. కానీ ఆయన ఇతరులకు నాయకత్వ లక్షణాలు చెప్పాడు. చెప్పడం వరకే, ఒక పొలిటికల్ లీడర్ తయారు చేయడం వరకే అంత తెలివి జ్ఞానం వారికి ఉంటుంది. ఇకపోతే ఈ యొక్క 3, 12, 21, 31 తేదీల వారి క్వాలిటీస్ ఇలానే ఉంటాయంటే మరి అది రూలింగ్ నెంబర్ కరెక్ట్గా ఉంది. కానీ ఒకవేళ కనుక వారి డెస్టినీ నెంబర్ కనుక వేరే అయితే మాత్రం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. డెస్టినీ నెంబర్ అంటే ఏంటో చెప్తాను వినండి. మనకు పుట్టిన తేదీ ఉంటుంది, పుట్టిన నెల ఉంటుంది, పుట్టిన సంవత్సరం ఉంటుంది. ఆ మూడింటిని కలపాలి. పుట్టిన తేదీ, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరాన్ని మూడింటిని కలపగా వచ్చిన సంఖ్యలు ఏవైతే ఉంటాయో ఒకటిగా మార్చాలి. రెండింటిని కలిపేసి ఒక్క నెంబర్ వస్తుంది. ఆ నెంబర్ కనుక వీరిది 8 కానీ, 6 కానీ, 5 కానీ, 7 కానీ అయిందనుకోండి, వీరు అనుకున్న క్వాలిటీస్ అన్నీ దెబ్బతింటాయి. ఈ రూలింగ్ నెంబర్ అనేది ఏమిటి? మన జీవితాన్ని నడిపించే నెంబర్, అది నెంబర్ 3. మరి డెస్టినీ నెంబర్ ఏమిటి? మన జీవితాన్ని అదృష్టాలు తెచ్చిపెట్టేది, మన జీవితాన్ని ఎలా పైకి తీసుకోపోవాలని చెప్పేది. అది కనుక 8 కానీ, ఇప్పుడే చెప్పాను, ఆ సంఖ్యలో కనుక ఉండేది ఉంటే మీరు వెంటనే నేమ్ ఆఫ్ కరెక్షన్ చేయించండి. మనం ఎలాగూ డేట్ ఆఫ్ బర్త్ను మార్చలేము, డెస్టినీ నెంబర్ను మార్చలేము. అప్పుడు మనం చేయవలసింది ఏమిటి? మీ నేమ్ నెంబర్ను సరి అయిన నెంబర్లోకి తీసుకొని రావడం. పేరులో ఒక అక్షరాన్ని మార్చుకుంటే ఆ నెంబర్ వస్తుంది, లేదా 2 అక్షరాలు మార్చుకుంటే వస్తుంది. కానీ పేరు మొత్తం మార్చవలసిన అవసరం లేదు, ఆధార్ కార్డులో చేంజ్ చేయవలసిన అవసరం కూడా లేదు. ఆ name correction చేసిన తర్వాత మీకు ఒక కోర్సుని ఇస్తాను. రోజుకు ఎన్నిసార్లు రాయాలి, ఎలా రాయాలి, మీరు సంతకం ఎలా చేయాలి, ఏ రత్నాన్ని ధరిస్తే మీకు అద్భుతంగా ఉంటుంది numerology ప్రకారంగా, ఏ రంగుల బట్టలు వేసుకుంటే మీకు కలిసి వస్తుంది, ఏ వారం మీకు కలిసి వస్తుంది అనే అంశాన్ని తెలియజేస్తాను. దాన్ని పాటించండి, 100కు 100% సక్సెస్ అవుతారు. మొన్న ఈ మధ్యనే ఒక డాక్టర్ గారు చాలా ఇబ్బందిదాయకంగా ఉంది నా జీవితం అని చెప్పినప్పుడు అతని పేరు మార్చాను నేను, పేరులో సంఖ్యాబలాన్ని పెంచాను. అద్భుతంగా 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 రాణించింది. కాబట్టి numerology అనేది చాలా తీసివేసే సబ్జెక్టు కాదు. అది numerology అంటూ వేరే ప్రత్యేకంగా ఏమి లేదు. నెంబర్లకు గ్రహాలకు సంబంధం ఉంది.
మనకు జ్యోతిష శాస్త్రంలో 9 గ్రహాలు ఉంటాయి. మనకు 9 నెంబర్లు ఉన్నాయి. 1 సూర్య సంఖ్య, 2 చంద్ర సంఖ్య, 3 గురు సంఖ్య, 4 రాహు సంఖ్య, 5 బుధ సంఖ్య, 6 శుక్ర సంఖ్య, 7 కేతు సంఖ్య, 8 శని సంఖ్య, 9 కుజ సంఖ్య. వాటి క్వాలిటీస్ అన్నీ కూడా ఈ నెంబర్స్లో ఉన్నాయి. అవి వచ్చిన డేట్ల ప్రకారంగా మీకు అదృష్ట నెంబర్స్ ఏమిటి, దురదృష్ట నెంబర్స్ ఏమిటి, ఒకసారి మీరు క్యాలెండర్ తీసుకోండి. క్యాలెండర్ తీసుకొని 31వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు మీకు ఏ రోజు కలిసి వచ్చిందో ఒకసారి ఈవినింగ్ టిక్ చేయండి, మీకు అర్థమవుతుంది లక్కీ నెంబర్స్ ఏమిటని. అవే మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటాయి. వాటిని తెలుసుకోవడమే numerology. నీకు ఏ సంఖ్య అయితే కలిసి వస్తుంది, ఏ సంఖ్య అయితే నీకు దురదృష్టాన్ని తెచ్చిపెడుతుంది అనే విషయాన్ని తెలుసుకోవడమే numerology. దానికి తోడు మీ పేరులో వైబ్రేషన్ పెంచుకోవడం. ఆ నేమ్ ఆఫ్ కరెక్షన్ చేసిన తర్వాత, కోర్సు రాసిన తర్వాత మీకు ఖచ్చితంగా ఒక 4 నెలల్లో దాని ప్రభావం ఖచ్చితంగా కనబడుతుంది. ఇది చూడ్డానికి ఎలా అనిపిస్తుంది అంటే ఇది బోగస్, ఇది పద్ధతిగా లేదు అనిపిస్తుంది. కానీ 100కు 100 పాళ్ళు నిజం. మీకు ఏదైనా నేమ్ ఆఫ్ కరెక్షన్ కావాలనుకుంటే ఒకసారి ఈ కింద నెంబర్ ఫోన్ చేయండి, మీ డేట్ ఆఫ్ బర్త్ పంపించండి, మీకు తప్పనిసరిగా సహాయం చేస్తాను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru, astro numerology. Survey జనా సుఖినో భవంతు.